స్థానిక వైఎంహెచ్ఏ హాలులో దివ్యశ్రీ ఆలపాటి రామచంద్రరావు శత జయంతి ఉత్సవాలలో సోమవారం రాత్రి రాష్ట్ర గృహ నిర్మాణ, రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్, డాక్టర్ కామినేని శ్రీనివాస్, ఏపీ నాటక అకాడమీ చైర్మన్ గుమ్మడి గోపాలకృష్ణ సంయుక్తంగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన నాటికలను మంత్రి కొలుసు పార్థసారథి కొద్దిసేపు తిలకించారు. ఈ సందర్భంగా మంత్రి కొలుసు పార్థసారథి మాట్లాడుతూ దివ్యశ్రీ ఆలపాటి రామచంద్రరావు శత జయంతి ఉత్సవాలలో పాల్గొనడం ఎంతో సంతృప్తిని ఇచ్చిందన్నారు. కేవలం 20 సంవత్సరాల వయస్సులోనే ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి అగరబత్తి తయారీకి నాంది పలికి ఎందరికో ఉపాధి అవకాశాలు కల్పించారని అన్నారు. వారి తనయులు వారసత్వంగా అగరబత్తీని మరింత అభివృద్ధి చేసి దేశ విదేశాలలో ఎగుమతి చేస్తూ మంచి బ్రాండ్గా తీర్చిదిద్దారన్నారు. మొట్టమొదటిగా కేవలం ఇద్దరు మహిళా కార్మికులచే ప్రారంభించి ఈ రోజున 2500 మందికి ఉపాధి కల్పించే స్థాయికి చేరిందని అన్నారు. ఆయన దాతృత్వం గల మహామనిషి అని, వారి కుమారులు కూడా అదే దారిలో పయనిస్తూ ఎన్నో మంచి కార్యక్రమాలతో పాటు అంబికా కృష్ణ శాసనసభ్యులుగా ప్రజా సంక్షేమానికి, అభివృద్ధికి మంచి సేవలు అందించారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు అంబికా కృష్ణ, ఘంటా మురళీ రామకృష్ణ, అంబికా ప్రసాద్, స్నేహం అసోసియేషన్ అధ్యక్షులు అంబికా రాజా, వైఎంహెచ్ఏ అధ్యక్షులు ఎర్రా సోమలింగేశ్వరరావు, కార్యదర్శి కెవి సత్యనారాయణ, అంబికా అభిమానులు, నాటకరంగ అభిమానులు, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా ప్రదర్శించిన నా శత్రువు.
12 మంది అన్న కొడుకులు తీసుకొచ్చి ఆయన ఇక్కడ పెట్టి చదివించారు. డాక్టర్ తిలక్ గారు, నాన్నగారు, ఆయన ఇక్కడ తిలక్ గారు ఈ అంటే అక్కడున్న ఇప్పుడు జనరేషన్ చెప్పినా ఎవరో తెలదు, కానీ ఈ వేదిక మీద ఉన్న వాళ్ళకి ఇగో డాక్టర్ సంజయ్ అందరూ వీళ్ళందరూ వచ్చారు, వీళ్ళకి తెలుసు. అట్లా వచ్చి నేను చదువు ఇక్కడే, సిఆర్ఐటి కాలేజీలో డాక్టర్కి వెళ్ళాను. మళ్ళీ ఈ ఊళ్ళోనే వాళ్ళ అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను, తిలక్ గారు బృందాదేవి గారు అమ్మాయి. అందుకే నాకు ఈ ఊరితో చిన్నప్పటి నుంచి 8వ ఏట ఆ కొండా పార్వతీదేవి తీసారకల్ హై స్కూల్ ఆఖరి 2 ఏళ్ళ ముందు ఆ స్కూల్ కూడా పేరు ఉండేది కదా, వీరమాచనేని వెంకటనారాయణ గారి ఇంటి ఎదురుగా ఉండేది. అందుకని ఏలూరులో చాలా ఎక్కువ సంబంధం ఉంది. ఎవరైనా ఏం కోరుకోవాలంటే 100 ఏళ్ళు. నాకు అంతకుముందు నిజంగా చెబుతున్నాను, మా మేనత్ గారు ఆమె 42వ ఏట మూడోసారి ఎంపీ కంటెస్ట్ చేసి ఎలక్షన్ అయ్యి మర్నాడు చనిపోయారు. వేదకుమార్ గారి మీద కంటెస్ట్ చేశారు. అంతకుముందు కొమ్మారెడ్డి సూర్యనారాయణ గారి మీద కంటెస్ట్ చేశారు. మా తండ్రి తరఫున అందరికీ అందరూ 50, 52 ఏళ్ళకి, మా నాన్నగారు 52 ఏళ్ళకి పోయారు. మా మేనమామ సైడ్ ఇటు పక్క తెనాలి ఎడ్లపాటి వెంకటరావు వాళ్ళందరూ 100 ఏళ్ళు బతికారు. నేను అనుకునేవాడిని 100 ఏళ్ళు ఉంటే బాగుంటుందని. కానీ ఆయన 3 ఏళ్ల ముందు కోడలు చనిపోయి, 2 ఏళ్ల ముందు కొడుకు చనిపోయి, ఏడాది ముందు పోయి, మనం ఒకటే కోరుకోవాలి, ఆరోగ్యంగా మన పనులు మనం చేసుకోవడమే. ఆ ఆరోగ్యం ఉంటే మనం ఉంటాం. కాబట్టి ఎవ్వరికీ భారం కాకుండా మనం వెళ్ళిపోతే చాలా సంతోషం.
2 రోజుల కార్యక్రమంలో వాళ్ళ మూడో రోజు నాకు చాలా ఆనందంగా ఉంది. మొట్టమొదటి రోజునేమో ఏలూరు ఎమ్మెల్యే గారు వచ్చారు, మేయర్ గారు వచ్చారు, ఆ జిల్లా పరిషత్ చైర్మన్ గారు వచ్చారు. నిన్నైతే మన టూరిజం మినిస్టర్ గారు దుర్గేష్ గారు వచ్చారు. ఇవాళ మన పార్థసారథి మినిస్టర్ గారు వచ్చారు. ఇవాళ వారి వేరే కార్యక్రమంలో వెళ్ళిపోయారు ఇప్పుడే జస్ట్ ఆ పార్థసారథి గారు వచ్చారు. ప్రభాకర్ మన నెల్లూరు ఎమ్మెల్యే గారు వచ్చారు. అలాగే ఈరోజు కామినేని శ్రీనివాసరావు గారు కూడా ఈ టైంకి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. పెద్దలందరూ వచ్చి ఆశీర్వదించి మమ్మల్ని, మా సంస్థని, అలాగే ముఖ్యంగా చెప్పాలంటే ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా మూల కారణం, మూల స్తంభాలుగా నాకు రెండు కుడి భుజం ఎడమ భుజంగా నిల్చున్నట్టు వైఎంహెచ్ఆర్ మేనేజ్మెంట్ వారందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తాను. అలాగే వేణుగోపాల లంబాణి గారు కానీ, మా ఎర్ర సోమలింగేశ్వరరావు గారు కానీ, మన ముద్దుకృష్ణ గారు కానీ, ఇలాగే నాటకాలకు సంబంధించిన మౌళి గారు కానీ, అలాగే కాంతారావు గారు కానీ, వీళ్ళందరూ కూడా నాకు ఆలపాటి రామచంద్రరావు శతద జయంతి ఉత్సవాలకి ఒక పక్క కుడి భుజంగానేమో వైఎంహెచ్ఆర్, ఎడమ భుజంగానేమో ఉద్యోగులు నుంచి ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా చేస్తున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. నాటికల మీద ఇంత శ్రద్ధ, ఇంత తాదాత్మ్యత ఉంటుందని చెప్పి నిజంగా నేనైతే చాలా సంవత్సరాలు అయిపోయిన నాటికలు చూసి, ఈ 2 రోజులు 3 రోజులు నాటికలు చూసిన తర్వాత చాలా బాగా చేస్తున్నారు నాటికలు అని చెప్పింది. ఇవాళ ఆ అమ్మాయి ఎవరో తెలియదు కానీ ఇవాళ చాలా అద్భుతంగా యాక్ట్ చేసింది. ఇవాళ వచ్చిన.
కర్నూలు, అలా ప్రతి సెంటర్లోనూ కూడా ప్రతి సమాజానికి ఆ సమాజాన్ని విస్తృతి చేసిన వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్కడు నాలుగు నాలుగు పేర్ల మీద ఇచ్చేసి 4 30 1,20,000 కొట్టేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఏమైనా కూడా బాధపడలేదు, అది కూడా ఒక వృత్తే కదా, అది కూడా వాళ్ళకి ఆధారమే కదా అని సంతోషపడ్డామే. కానీ ఆ రోజు ఇలా తీసుకున్నారని మా కంప్లైంట్ వచ్చినా పోనీలే, ఎంత డబ్బు అది, ఆ డబ్బులు వాళ్ళకి ఎంత ఉపయోగపడతాయని చెప్పేసి ఆనందపడ్డామే. కానీ అటువంటి రోజులు మళ్ళీ వస్తున్నాయి. మళ్ళీ ఎవరు మన మంత్రి గారు దుర్గేష్ గారు కూడా నటుడు, అలాగే ఆయనకి కళల మీద మంచి ప్రవేశం ఉంది.
అటువంటి వ్యక్తి మొన్న తర్వాత మన ఉగాది పురస్కారాలు గౌరవ ముఖ్యమంత్రి గారు, కళారత్న అవార్డ్స్, ఆ తర్వాత కందుకూరి పురస్కారాలు, అదే సమయంలో నంది అవార్డ్స్ కూడా అనౌన్స్మెంట్ జరిగింది. ఎందుకంటే ఎక్కడైతే కళలు పరిడిల్లుతాయో, ఏ రాజ్యంలో కళలు విలసిల్లుతాయో, కళాకారులు సుభిక్షంగా ఉంటారో ఆ రాష్ట్రం, ఆ దేశం సుభిక్షంగా ఉంటుందనేది ఆర్యోక్తి. ఆ విషయాన్ని గమనించి పెద్దలు, కామినేని పెద్దలు లాంటి వారు, మన అంబికాకృష్ణ గారు, ఈ పెద్దలందరూ కూడా చంద్రబాబు గారికి అతి సన్నిహితంగా ఉంటూ నేను గమనించాను. నాకు తెలుసు, నేను కూడా వెళ్తాను, కానీ నా శక్తి తక్కువ. ఒక నటుడుగా ఆయన ప్రమోట్ చేసేటువంటి విధానంలో ముందుంటారు. కానీ ఈ పెద్దలందరూ కలిసి సంస్కృతి మీద మాట్లాడుతుంటే మీరు చేసుకోండి అనేటువంటి ఆన్సరే వస్తుంది. కానీ చంద్రబాబు గారి దగ్గర నుంచి నువ్వు అనే మాట ఎప్పుడూ రాదనే విషయం మీకు తెలియజేస్తా ఉన్నాను.